Hello friends, welcome back to our channel. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనంతో పాటు కొన్ని గ్రహణాలు కూడా రాశులకు శుభ ఫలితాలను, అశుభ ఫలితాలను ఇస్తాయి. రేపు పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ పౌర్ణమితో కూడిన చంద్రగ్రహణం మూడు రాశుల వారికి రాజయోగాన్ని ఇవ్వబోతుంది. ఈసారి చంద్రగ్రహణం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుంచి పది గంటల పదహారు నిమిషాల మధ్యలో ఏర్పడుతుంది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇక ఈ చంద్రగ్రహణం ఫలితంగా ముఖ్యంగా కొన్ని రాశుల వారు ఇప్పటి వరకు జీవితంలో చూడని అదృష్టాన్ని చూడబోతున్నారు. రాహు మీన రాశిలో ఉన్నాడు కాబట్టి మీన రాశిలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీంతో ఈ గ్రహణ ప్రభావం మీనరాశి పైన ఎక్కువగా ఉంటుంది. అయితే చంద్రగ్రహణం అదృష్టాన్ని ఇవ్వడంతో పాటు కొన్ని రాశుల వారికి హెచ్చరికలను కూడా జారీ చేసింది. ఆ రాశులు ఏంటో ప్రస్తుతం తెలుసుకుందాం. చంద్రగ్రహణ ప్రభావం వృషభ రాశిపై ఉంటుంది. వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. వీరికి నక్కతోక తొక్కినట్టే అదృష్టం పడుతుందంటే ఆశ్చర్యం లేదు. ఈ రాశి వారు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా అద్భుతమైన లాభాలను పొందుతారు. చంద్రగ్రహణ ప్రభావం మిథున రాశి వారిపైన సానుకూల ఫలితాలను ఇస్తుంది. మిథున రాశి వారికి కెరీర్ పరంగా పురోగతి కనిపిస్తుంది. మిథున రాశి వారికి ఈ సమయం చాలా మంచి సమయం. అయితే ఎవరైనా మోసం చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది. చంద్రగ్రహణం కారణంగా సింహరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. సింహరాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా వారికి తిరిగే ఉండదు. సింహరాశి జాతకులకు ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ప్రయాణాలు చేసే విషయంలో మాత్రం సింహరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది. చంద్రగ్రహణం తులారాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. క్రీడా రంగంలో ఉండే వారికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. చాలా కాలంగా తులారాశి జాతకులకు పెండింగ్లో ఉన్న పనులన్నీ ఇప్పుడు పూర్తవుతాయి. కోర్టు కేసులు ఉంటే విజయం వరిస్తుంది. ఏ పని చేసినా ఇప్పుడు తులారాశి జాతకులకు ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. ఇక మేషరాశి వారు మానసికంగా, ఆధ్యాత్మికంగా మిమ్మల్ని రిఫ్రెష్ చేసుకోవడానికి కూడా ఇదే మంచి సమయం. ఇది మీ అంతర్దృష్టి, మానసిక సామర్థ్యాలను అన్వేషించడానికి కూడా సమయం. కలలు లేదా క్షణాలను ట్రాక్ చేయడం మిమ్మల్ని సరైన దిశలో నడిపిస్తుంది. కర్కాటక రాశి వారు సాహసానికి సిద్ధంగా ఉండండి. మీరు ప్రయాణాలకు వెళ్ళవచ్చు. ఏదైనా కొత్తగా చేయాల్సిన సమయం ఇది. మీరు అన్ని రకాల పనిలో ఆహ్లాదకరమైన ఫలితాలను, పెద్ద మార్పులు జరగవచ్చు. ఆహ్లాదకరమైన ఫలితాలను పొందుతారు. కన్యా రాశి వారు వారికి జీవితంలో పెద్ద మార్పులు జరగవచ్చు. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే మీ జీవితంలోకి ఎవరైనా ప్రవేశించవచ్చు. మీరు మీ ప్రేమికుడితో ప్రేమగా జీవించకపోతే సమస్యలు ఉండవచ్చు. ధనస్సు రాశి వారు ఇంట్లో లేదా కుటుంబంలో మార్పులను ఆశించవచ్చు. మీరు కొత్త ఇంటి కోసం వెతకవచ్చు. మీ గృహ జీవితంలో మార్పులపై దృష్టి కేంద్రీకరించబడుతుంది. మీ జీవన ప్రదేశంలో కొత్త శక్తిని తీసుకువస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.